ఈరోజు మన ఊరు వచ్చేసాను. అమ్మ చేతితోటి miriyala rasam పెట్టించాను. ఇందులో ఆల్రెడీ చికెన్ ఫ్రై రెడీగా ఉంది. ఇంక ఊరు వస్తే తెలుసు కదా, kattela poyyi మట్టి దాకలో హడావుడి వేరుగా ఉంటుంది ఆ టేస్ట్ ఇవన్నీ. ఈ చింతకాయలు మా చెట్టుయే, చాలా పులుపు ఎక్కువ. ఎంత పులుపు అంటే పళ్ళు పులిసిపోతాయి అనమాట అంతలాగా. చింతపండు నిలువ పెడతామేమో కొంచెం బ్లాక్ వస్తుంది, పులుపు తగ్గదు. వాటిని నీట్గా కడిగేసి పులుపుకి ఎంత కావాలో వాటర్ వేసుకుని నానబెట్టేయాలి. ఇది kattela poyyi కాబట్టి ఫ్లేమ్ హైలో ఉంటుంది కదా, చాలా స్పీడ్గా ఉంటుంది. అందుకని ఒకటి ఒకటి మిరియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఒకటి ఒకటి స్పీడ్గా ఎత్తు ఫ్రై చేసుకోవడమే. miriyala rasam కాబట్టి మిరియాలు ఎక్కువ ఉండాలి. పక్కన ఏంటంటే అన్నం కోసం ఎసరు మరుగుతూ ఉంది. ఇంక పొయ్యి మీద వంటలు మనం పేరెట్టక్కర్లేదు కదా, చాలా బాగుంటుంది. కొంచెం మనకి కొలతలు అటు ఇటు అయినా కూడా టేస్ట్ అదిరిపోద్ది. ఆ స్మోకీ ఫ్లేవర్ తోటి చక్కగా గలగలలాడుతూ ఫ్రై అయిపోయినాయి కదా. మిక్సీకి ఎత్తే ఒక్క రౌండ్లోనే పొడి అయిపోతుంది. కానీ అలా చేయకూడదు ఎప్పుడూని. రోట్లో దంచుకోవాలి, రోట్లో రుబ్బుకోవాలి. ఇలా చేస్తేనే మనకు ఆ పాతకాలపు రుచి అనేది తెలుస్తుంది. ఇది పట్టుకెళ్ళి మిక్సీలో వేస్తే ఒక దెబ్బగా అయిపోతుంది. బట్ టేస్ట్ అనేది చాలా వేరుగా ఉంటుంది అన్నమాట. చక్కగా దంచేసి పొడి చేసుకున్నాం కదా, ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి పొడి ఈజీగా అయిపోతుంది. ఆ పక్కన పెట్టేసుకుని వెల్లుల్లి వెల్లుల్లిపాయ కూడా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. పొడి చేయకూడదు, అంటే పేస్ట్ చేయకూడదు. ఇప్పుడు పొయ్యి మీద మట్టి దాకా చక్కగా ఇందులో చాలా టేస్ట్ ఉంటుంది. నలుపు దాకలో అయితే చాలా బాగుంటుంది. ఎరుపు కాదు, రెడ్ కలర్ ఉంటాయి కదా, అవి అంత అనిపించదు. బ్లాక్కి మాకు ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. మిరియాల రసానికి ఎంత కావాలో వాటర్ అవి వేసేసుకుని బాగా మరిగించాలి వాటర్ని. ఈలోపు అన్నం కూడా రెడీ అయిపోతుంది. చింతపండు రసాన్ని బాగా చింతపండు పిసికేసి rasam తీసేసుకుని ఆ వాటర్ మరుగుతుంది కదా, అందులో వేసేసుకోవాలి. వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు వేసుకోవాలి. ఈ వంటలు చేసేటప్పుడు మాకు చుట్టూ ఏంటంటే పక్షుల కోలాహలం, విపరీతమైన సౌండ్స్ ఉంటాయి. కళ్ళుప్పు వాడారు, అలాగే పసుపు.
ఉప్పు కళ్ళు పసుపు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగాలి. అప్పుడు ఇంకా మరుగుతూ ఉంటుంది. అప్పుడు మిరియాల పొడి, వెల్లుల్లిపాయ, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఒక్క పది నిమిషాలు బాగా మరిగించారనుకో, ఫ్లేవర్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. అంతే, ఎంత సింపుల్గా అయిపోతుందో. తాలింపు రెడీ పెట్టేసుకోవడమే. ఇక్కడ ఎప్పుడు కూడా మేము నువ్వుల నూనెని వేరుశనగ నూనె వాడతాం. మిల్లు దగ్గరికి వెళ్ళి తీసి తెచ్చుకుంటాం అనమాట. హెల్త్ కోసం, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూగుడు పెట్టి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని బాగా కాగిపోద్ది. అప్పుడు ఒకటి ఒకటి వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని కొద్దిగా ఇంగువ వేసుకోకపోయినా పర్లేదు, వేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకుని చక్కగా బాగా వేగాలి. అప్పుడే టేస్ట్ వస్తుంది చారు. కొంచెం పచ్చిగా ఉన్నాయనుకో అంత అనిపించదు. చూసారా, అంతలా వేగాలి. ఇప్పుడు తిరగమూత వేసేసుకోవడమే. మాకు ఈ వంట చేసేటప్పుడు ఈ వంట సౌండ్తో పాటు చుట్టూ రామచిలకలు, గోరింకలు చాలా ఎక్కువ ఉంటాయి. అవి కూస్తూనే ఉంటాయి అన్నమాట. భలే అనిపిస్తుందిలే. ఈ చారుతో తిన్న రెసిపీ చూపించలేదు నేను, వీడియో మిస్ అయింది. చూసారా ఎంత బాగుందని. ఇంకా బోల్డ్ అని వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.